జై Amaravati, build Amaravati, save Andhra Pradesh. Amaravati Galam, Amaravati Galam వీక్షించే ప్రేక్షకులందరికీ amaravati పరిరక్షణ సమితి కన్వీనర్గా శివారెడ్డి నమస్సుమాంజలి తెలియచేస్తూ, నేటికి మేము ఈ ఏదైతే ప్రభుత్వం తీసుకున్న మూడు రాజధానుల అనాలోచితమైన నిర్ణయం ఖచ్చితంగా 4 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ ప్రభుత్వంకి ఇంకా కనువిప్పు కలగనందుకు చాలా బాధతో రాబోయే కాలంలో ఈ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఖచ్చితంగా బంగాళాఖాతంలో కలుపుతారని, ప్రపంచంలో ఎక్కడా లేని విధముగా ఈ ఉద్యమం మహిళలతోటి రైతులతోటి గత 4 సంవత్సరాలుగా నిర్విరామముగా ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నిటినీ తిప్పికొడుతూ న్యాయస్థానాల ద్వారా అయితేనేమి, అలానే దీక్షల ద్వారా ప్రకటితమైన ఖచ్చితమైన ఒక గాంధేయ మార్గంలో ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని నిరంతరము ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని లాఠీ దెబ్బలు మా పైన ప్రభుత్వం జులిపించినా ఎక్కడా వెనుదిరగక 4 సంవత్సరాల నుంచి ఈ amaravati రాజధాని పోరాటం చేస్తూనే ఉన్నాం. న్యాయస్థానంలో స్పష్టమైన తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం దానిని ఇంప్లిమెంట్ చేయకుండా పదే పదే మేము 3 రాజధానులు ఇంకా వైజాగ్ వెళ్తామని చెప్పేసేసి దొడ్డిదారిన అనేక జీవోలను తీసుకొచ్చి అక్కడికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూనే ఉంది. ఈ ప్రభుత్వానికి నేను ఒక సూటిగా ప్రశ్న వేస్తున్నాను. నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్న 3 ప్రాంతాల వారి మధ్య విభేదాలు సృష్టించి మీరు మీ రాజకీయ ఏదైతే పబ్బం గడుపుకుంటానికి తప్ప నిజంగా మీకు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలని చిత్తశుద్ధి ఉన్నదా? సంవత్సరానికి 2.5 లక్షల కోట్ల రూపాయల రెవెన్యూ ద్వారా, బడ్జెట్ ద్వారా ఇప్పటికే 10 లక్షల కోట్లు, 4 సంవత్సరాలకి 10 లక్షల కోట్లు మీరు స్వయంగా కేంద్రం నుంచి కానీ వివిధ కార్పొరేషన్ల ద్వారా కానీ తీసుకున్న రుణం 10 లక్షల కోట్లు అంటే 20 లక్షల కోట్ల రూపాయలు మీరు పంచటం తప్ప ఏ ప్రాంతాన్నైనా కనీసం 1% వెచ్చించి 20,000 కోట్లు పెట్టి ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి పరిచారా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పటికే పలుసార్లు ముఖ్యమంత్రి వర్యులు నేను వైజాగ్ వెళ్ళిపోతాను, ఈ ఏడుపు నేను వైజాగ్ వెళ్ళిపోతానన్నా కూడా ఏడుస్తున్నారు అని అంటారు. అయ్యా ఉత్తరాంధ్ర ప్రజలారా, ఈ ముఖ్యమంత్రి ఏడుపు ఏందో తెలుసా? మిమ్మల్ని కూడా దోచుకోవటమే. మమ్మల్ని సర్వనాశనం చేశారు. మాకు మీరంటే ఎటువంటి వివక్ష లేదు. రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలనేదే మా కోరిక. అది amaravati రాజధానిగా ఉంటేనే సాధ్యపడుతుందని చెప్పేసి ఇప్పటికే స్పష్టమైంది. అటు రాయలసీమ వాసులు కానీ ఇటు ఉత్తరాంధ్ర ప్రజలు కానీ ఈ ప్రభుత్వం మనల్ని ప్రాంతాల వారీగా విడదీసి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకుంటుంది తప్ప ఈ రాష్ట్రానికి అభివృద్ధి, ఈ రాష్ట్రం ఉద్యోగాలకు కానీ ఉపాధి అవకాశాలకు కానీ పెట్టుబడులకు కానీ ఏదైతే అభివృద్ధి చేయాలో రాజధానిని చేసి ఉంటే మన గతి చాలా వేరే విధంగా ఉండేది. నేను ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, కోర్టులు స్పష్టమైన తీర్పు ఇచ్చినప్పటికీ కూడా రేపు ఇంకా 2-3 మాసాలలో ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు. మీరు ఏదైతే ఈ 3 రాజధానుల ఆట, 3 ముక్కలాట ఆడారో దానికి చరమగీతం పాడబోతున్నారు. మిమ్మల్ని ఖచ్చితంగా రాజకీయ అస్త్ర సన్యాసం చేయించబోతున్నారు. ఇప్పటికే మీ ప్రభుత్వంలో మీ పార్టీలో అనేక లుకలుకలు స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ 11 మందిని మీరు మార్చారు. మంత్రులుగా ఉన్న వారిని కూడా స్థానభ్రంశం చెందిస్తున్నారనంటే మీ పార్టీ ఎంతకి దిగజారుతుందో ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. రాబోయే ఎన్నికలలో రాష్ట్ర ప్రజలందరూ అప్రమత్తమై మన రాష్ట్రానికి కావలసిన amaravati ని, రాజధానిని మనం కాపాడుకోవటం కోసమైనా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపక తప్పదు. ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసేసి నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఇప్పటికే ఎన్నో వందలాది మంది ఈ రాజధాని ప్రాంతంలో మహిళలు కానీ మనుషులు కానీ మీరు చేసిన ఈ అనాలోచిత నిర్ణయాల పట్ల మనోభావానికి గురై ఎంతోమంది అమరవీరులైనారు. వారి ఉసురు మీకు తగలక ముందే మీరు సాధ్యము కాని, సాధ్యపడని ఈ 3 రాజధానుల ముచ్చటని ఇప్పటికైనా మానుకోవాలని గత 4 సంవత్సరాలుగా ప్రపంచంలో ఎక్కడా లేని విధముగా మా సర్వస్వమైన భూములను సుమారు 33,000 ఎకరాలను ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర రాజధాని కోసం త్యాగం చేసిన మమ్మల్ని మా ప్రయాస ఊరికే పోదు. ఖచ్చితంగా అంతిమ విజయం ఈ రాష్ట్ర ప్రజలదే. అది amaravati రాజధానిగా కొనసాగించడానికి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు నడుము కట్టుకొని ఉన్నారు. మీకు రాబోయే కాలంలో మిమ్మల్ని గద్దె దించటం ఖాయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష amaravatiని ఖచ్చితంగా రాజధానిగా నిర్మించుకోవటం ఖాయమని చెప్పేసేసి మేము ముందుకు వెళ్తాము. మీకోసం మిమ్మల్ని గద్దె దింపటానికి మా పరిరక్షణ సమితి ఎప్పుడూ శాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. జై amaravati, జై హో amaravati. Build Andhra Pradesh, save Andhra Pradesh.